శ్రీరామ అక్షింతలు పంపిణీ. చిత్తూరు జిల్లా పుంగనూరు నియోజకవర్గం చౌడేపల్లి మండలం అయోధ్యలోని రాముని దేవాలయం ప్రతిష్టని పురస్కరించుకుని చిత్తూరు జిల్లా చౌడేపల్లి మండలానికి చేరిన అక్షింతల్ని స్థానిక అభయాంజనేయ స్వామి దేవస్థానం నందు నుంచి పూజలు నిర్వహించారు. అనంతరం అక్షితల్ని పురవీధుల్లో మేళతాళాలతో ఊరేగించారు. అక్షితల్ని మండలంలోని అన్ని గ్రామ పంచాయతీలకి పంచాయతీలకి పంపిణీ చేశారు. అక్కడి నుండి ప్రతి హిందూ కుటుంబానికి పంపిణీ చేయనున్నట్లు ఆనంద్ స్వామి తెలియజేశారు. ఈ కార్యక్రమానికి చౌడేపల్లి మండలంలోని వివిధ గ్రామాలకు చెందిన రాముని భక్తులు పాల్గొన్నారు.